హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఆవుల తాత దగ్గర అయితే మనం ప్రజెంట్గా అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఐజా మండలం ఉప్పల గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే ఇక్కడ 350 ఆవులకైతే ఇక్కడ ఎరువు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఆయన దగ్గర అయితే ఎరువు అయితే తోలుతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు వేరే విలేజ్కి. ఈ ఎరువు ఎన్ని రోజులది, వీళ్ళు ఇది ఏ చేనులకు ఎక్కువగా ఉపయోగిస్తారన్న దాని గురించి అయితే మనం అడిగైతే వీళ్ళని అడిగే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ట్రాక్టర్ దగ్గర అయితే తీసుకుని అయితే వాళ్ళ చేనుకి అయితే వెళ్తున్నారు ఇప్పుడు. ఈ విధంగా అయితే ఎరువు మొత్తానికైతే ఇక్కడ ట్రాక్టర్కి అయితే వేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా మీరు. వాళ్ళు ఇక్కడ వేయడానికి అయితే వచ్చినారు ఫ్రెండ్స్. వాళ్ళు ట్రాక్టర్ కి ఇక్కడ వాళ్ళు కూలి పని వాళ్ళంట ఫ్రెండ్స్. వీళ్ళు అయితే ఇక్కడ ఈ విధంగా అయితే ఇక్కడ మొత్తం ఇక్కడ తట్టలకి ఈ విధంగా తీసుకొని అక్కడ ట్రాక్టర్ పైన వేయడం అయితే చూస్తున్నారు కదా మీరు. ఇప్పుడు పొద్దున ఎన్ని గంటలకు వచ్చినారా?
8కి.
8 గంటలకు వచ్చినారా పొద్దున? ఇది ఇంతవరకు ఎన్ని ట్రిప్పులు వేసినారు? ఇప్పుడేనా? ఇప్పుడే కొత్తగా ఇప్పుడే ఒక ట్రిప్ వేస్తున్నారా పొద్దున్న నుంచి? ఎంతమంది ఉన్నారా? మొత్తం ఎంతమంది వచ్చినారు వేయడానికి? ఇప్పుడు ముగ్గురు వచ్చినారా? చూస్తున్నారు ఫ్రెండ్స్. మళ్ళీ ఈ విధంగా అయితే మనకు ఆవు ఎరువు అయితే చాలా శ్రేష్టమైన ఫ్రెండ్స్. ఇదైతే మన పంట పొలాలకు మాత్రం వేసుకుంటే మాత్రం ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉందని అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది
ఆయన కొడుకుందిరా బాగా
చూస్తున్నారు ఫ్రెండ్స్. మళ్ళీ వాళ్ళు చెప్పిన విధంగా అయితే ఇక్కడ ఆయన గత ఇప్పుడే కొత్తగా అయితే వేస్తున్నారంట ఫ్రెండ్స్.
ఇది వేరే గోరుపాడ, ఇది వేరే ఉంది.
ఈయన ఇంతకుముందు అయితే ఇక్కడ బర్రె గొర్రెల ఎరువు అయితే ఇక్కడ ఇంతకుముందు వాడింటారంట ఫ్రెండ్స్. ఇది ఇప్పుడైతే ప్రత్యేకంగా ఇక్కడ ఉప్పల గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే ఇక్కడ 350 ఆవుల ఎరువు అయితే ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఇక్కడ తీసుకొని అయితే వెళ్తున్నారు వాళ్ళు. ఇక్కడ తోటకైతే వేస్తామని అయితే చెప్పారు ఇక్కడ రైతు. ఇది ఎంతో మన చెట్టుకు బలాన్ని ఇస్తది, ఎంతో ఎలాంటి కెమికల్ లేకుండా చాలా శ్రేష్టమైనది కాబట్టి ఇది మన చెట్లకు ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం, ప్రతి పంటకు ఏ పంటకు వేసినా ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం అనేది అయితే చెప్పారు. దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా మనం కూడా ఇలాంటి ఎరువులు అయితే మనం తీసుకొని మన పంట పొలాలకి వేసుకోవాలి.
ఏ
వాడు అప్పుడే తప్పుకొని
వాళ్ళు సొంతంగా ఆర్గానిక్ ద్వారా అయితే వీళ్ళు తయారు చేసుకొని ఇక్కడ తన పంట పొలాలకైతే స్వయంగా ఇక్కడ వేసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
బాగుంటుంది.
ఇక్కడ.
తీసుకున్నావా? వాడు వస్తున్నాడు కదా, పైకి ఎక్కి మొబైల్ తిరిగి.
కంపలు ఎత్తుదేనా? కంపలు ఎత్తుతున్నావా? బయట పడుతుంది.